Hi friends, welcome back to our channel baby creations. ఇది అయితే ఈ vlog వచ్చేసి ఫ్రైడే రోజు అండి, శుక్రవారం రోజు. మార్నింగ్ మార్నింగే ముందు అంతా వరండాలు అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాం. ఇంకా హాల్ అయితే ఇంకా వాష్ చేసుకోలే. ఇక మా ఇంట్లో అయితే ఫిష్ ఉన్నాయండి. ఇవైతే పొద్దు పొద్దున్నే లైట్ వేయగానే పైకి వచ్చేస్తాయి ఫుడ్ కోసం. ఇక వీటికి ఫుడ్ వేస్తే ఒక్కొక్కటి చూడండి ఎలా తింటాయో. ఈ ఫుడ్ వీటికి రోజు మేము వేసే ఫుడ్ ఇవి చూడండి, ఇట్లా అన్నీ తింటాయండి. ఇక నేనైతే ఫ్రైడే రోజు కాబట్టి ఇంటి ముందుట్లా చిన్నగా ముగ్గు అయితే వేసుకుంటాను. ఇదైతే పిండితో వేస్తానండి, ఎందుకంటే ఇంటి ముందు అయితే ఖచ్చితంగా మనం పిండితోనే వేసుకోవాలంట ముగ్గు, నాకు ఒక అక్క చెప్పింది. ఇక ఇప్పుడైతే లోపలికి వెళ్దాం కిచెన్లోకి. ఇక నేనైతే నైటే ఇవన్నీ గిన్నెలన్నీ అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నా. ఇక మార్నింగ్ మార్నింగే లేస్తే కిచెన్ అంతా ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ వాటర్ అన్నీ కూడా అన్నీ గిన్నెలన్నీ ఆరిపోతాయి. ఇక లేవగానే అన్నీ సర్దుకోవచ్చు కదా, అందుకని ఇక నేనైతే గిన్నెలన్నీ నైటే తోమేసుకొని పెట్టుకుంటా. ఇక లేవగానే అన్నీ ఇలా సర్దుకొని పెట్టుకోవచ్చు అని. చూడండి, ఇవైతే ప్లేట్లు పెట్టడానికి స్టాండు. ఇది నైట్ అయితే తోడు వేసిన పెరుగండి, పెరుగు తోడు వేసిన మంచిగా పెరుగు అయితే గడ్డలాగా అయిపోయింది. ఇక్కడ నేనైతే ఇక గిన్నెలన్నీ సర్దుకుంటున్నా. ఇవైతే గ్లాసులు, స్పూన్లు అవి. ఇక స్టవ్ కూడా, ఈ స్టవ్ అయితే మనం ఎంత నీట్గా కడిగినా కూడా చిన్న చిన్నగా తడి కొంచెం మరకలు ఉన్నా కూడా మరకలాగానే కనిపిస్తుంది. చూడండి, ఎక్కడ వాటర్ ఆగినాయేమో అక్కడంతా తెల్లగా అయిపోయింది. పొద్దున్న మార్నింగ్ వరకు అదంతా ఆరిపోయి అలా తెల్లగా అయిపోయింది. ఇక అన్నీ సర్దుకున్న తర్వాత ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇక స్కూల్కి టైం అవుతుంది కదా అని ఇక తొందర తొందరలో గిన్నెలన్నీ సర్దుకున్నాను. ఇక రైస్ పెట్టి అన్నీ వేసుకునే లోపు ఇక పిల్లలకైతే టైం అయిపోతుంది. వాళ్ళని రెడీ చేసుకుంటూ ఇటు వంట చేయాలని ఉంది. ఈరోజు అయితే నేను సాంబార్ చేసిన అండి. చూడండి, పప్పు కోసం సాంబార్ కోసం అయితే పప్పు మిర్చి పెట్టుకున్నా, మరోపక్క రైస్ కూడా పెట్టిన.
సాంబార్ అయితే అవుతుంది. ఇదైతే సాంబార్ మసులుతుందండి, మంచిగా మరగబెట్టి టైం అయితే అవుతుందని నేను పిల్లల్ని అయితే రెడీ చేసుకుంటూ వంట చేసిన. ఇక మధ్యాహ్నం వచ్చేసి దాదాపు 12, 11:30, 12 అవుతుంది. అప్పుడైతే పనంతా అయిపోయి చిన్న చిన్న ఇంట్లో ఉన్న వాటిని అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ఒకటి బ్లౌజ్ ఉండే, అది కటింగ్ చేసి కుడదామనేసి కటింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇక నేనైతే రోజైతే ఎక్కువ ఏం కుట్టట్లేదండి, ఒకటి రెండు అట్లనే కుడుతున్నా. ఒకటే బ్లౌజ్ ఉండే, అదైతే కుడదామనేసి స్టార్ట్ చేసిన, కటింగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక తర్వాత ఇది కుట్టిన తర్వాత ఒక ఫ్రాక్ ఉండుండే, చూడండి ఇదే ఫ్రాక్. ఇదైతే కుడదామని ఇక కటింగ్ తర్వాత ఫ్రాక్ అయితే కుడుతున్నా. ఆల్మోస్ట్ ఫ్రాక్ కూడా అయిపోవడానికి వచ్చింది. ఇక తర్వాత ఫ్రాక్ కుట్టిన తర్వాత బ్లౌజ్ కూడా కుట్టేసిన. ఇది మధ్యాహ్నం అండి, మధ్యాహ్నం టైంలో ఫ్రాక్ కుట్టేసిన. ఇక ఫ్రాక్ కుట్టిన తర్వాత ఇక సాయంత్రం అయితే మా పిల్లలు ఏదో ఒకటి చేయమన్నారండి. చేయమన్నారని సాయంత్రం అయితే నేను పప్పు గారెలు చేసిన అండి. కానీ చాలా టేస్ట్ బాగుందండి. ఏంటంటే ఇవే అండి లాస్ట్, ఇది లాస్ట్ అయిపోయిందండి. అసలు పిండి కూడా లాస్ట్కు చేసిన. ఇక మొన్న మధ్యాహ్నం కుట్టిన ఫ్రాక్ ఉంది కదా, అదైతే హెమ్మింగ్ చేద్దామని ఇక నైటు తీసుకొని హెమ్మింగ్ చేద్దామని ఈ చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేసిన. చూడండి డిజైన్ అయితే ఇట్లా వచ్చింది చిన్నగా. ఇదైతే లేసు, ఇంట్లో ఉండే చిన్న లేస్ అయితే ఉండే అది వేసిన. ఈరోజు vlog అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.